నక్కజిత్తులో pakistan పక్క దేశాలను దెబ్బతీసేందుకు దేనికైనా తెగిస్తుంది. భారత్ను ఢీకొట్టేందుకు చైనాతో చేతులు కలిపి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. అయితే డ్రాగన్ ఉచ్చులో చిక్కుకొని పాతాళానికి పడిపోతున్న విషయాన్ని మాత్రం గ్రహించలేకపోతుంది pakistan. ఇరుగు పొరుగు ప్రాంతాల వారితో సత్సంబంధాలు కొనసాగించాలంటే pakistan ముందుగా విడనాడాల్సింది ఉగ్రవాదాన్ని. ఆ విషయాన్ని మరిచి ఉగ్రవాదమే జీవనాడిగా సాగుతోంది. అయితే pakistan ఒంటెద్దు పోకడలకు ఇటీవల భారత్ గట్టిగానే బుద్ధి చెప్పింది. అయినా కుక్కతోక వంకర అన్న చందంగా pakistan తెర వెనుక కుట్రలు చేస్తూనే ఉంది. సరిహద్దు రేఖ వెంట దొంగ దెబ్బ కొట్టేందుకు కాల్పుల విరమణ ఒప్పందానికి తరచూ తూట్లు పొడుస్తోంది. దాయాది దేశానికి ఎప్పటికప్పుడు బుద్ధి చెబుతూనే ఉన్న మన జవాన్లు తాజాగా pakistan పెంచి పోషిస్తున్న ఇద్దరు ఉగ్రవాదులను అరెస్టు చేశారు. వారి నుంచి కూపీలాగుతున్నారు. ఇక pakistan ను ఎక్కడికక్కడ దెబ్బతీస్తూ పాక్ సైనికులను ఉరికించి ఉరికించి బెంబేలెత్తిస్తున్న బలూచిస్తాన్ దెబ్బకు దెబ్బ తీస్తూనే ఉంది. సైనిక చర్య ద్వారా బలూచిస్తాన్ను చేజెక్కించుకున్న pakistan ఇంకా ఆడవిడుపు చర్యలకు దిగడాన్ని బలూచ్ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. pakistan చర్యలకు ఎప్పటికప్పుడు ధీటుగా బదులిస్తున్న బెలూచిస్తాన్ తాజాగా పాక్ వెన్నులో వణుకు పుట్టించేలా గట్టి దెబ్బ కొట్టింది. pakistan గూఢచారి ముల్లా షరీఫ్ను హతమార్చింది. ముల్లా షరీఫ్ గత దశాబ్ద కాలంగా pakistan సైనిక నిఘా, కోస్ట్ గార్డ్ మరియు ఇతర భద్రతా దళాల కోసం గూఢచర్యం చేస్తున్నాడు. బలూచ్ యువతను అపహరించడంలో, సైనిక కార్యకలాపాల సమయంలో స్థానికుల నుండి నిఘా సమాచారాన్ని సేకరించడంలో, బలూచ్ ప్రజలను అణచివేయడంలో కీలక పాత్రధారి. బలూచిస్తాన్లోని జివానీ ప్రాంతంలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ జరిపిన దాడిలో ముల్లా షరీఫ్ హతమయ్యాడు. దీంతో పాకిస్తాన్కు కోలుకోలేని దెబ్బ తగిలింది. నిఘా వ్యవస్థకు అత్యంత కీలకమైన గూఢచారిని కోల్పోయిన pakistan భవిష్యత్తు వ్యూహాలకు పదును పెంచుతున్నట్లు తెలిసింది. పాక్ ఆర్మీపై బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇటీవల కాలంలో విరుచుకుపడుతూనే ఉంది. ఇప్పటి వరకు దాదాపు 50 చోట్ల బిఎల్ఏ మెరుపు దాడులు చేసింది. ఈ దాడులు pakistan సైనిక స్థావరాలు, గ్యాస్ పైప్ లైన్లు, ప్రధాన రహదారులు లక్ష్యంగా సాగాయి. బలూచిస్తాన్లోని కాలాత్ జిల్లాలోని మాంగోచర్ పట్టణాన్ని బిఎల్ఏ ప్రత్యేక బృందం ఫతే స్క్వాడ్ను ఇప్పటికే బిఎల్ఏ స్వాధీనం చేసుకుంది. దీంతో ఖజ్నాయి హైవేను మూసివేసి స్థానిక పోలీసులను తాత్కాలికంగా అదుపులోకి తీసుకొని కొన్ని గంటల తర్వాత వారిని విడుదల చేశారు. బిఎల్ఏ దాడిలో pakistan సైనికులకు భారీగా ప్రాణనష్టం జరిగింది. మరోవైపు కచ్ జిల్లాలో జరిగిన రోడ్ సైడ్ బాంబు దాడిలో 7 పాక్ సైనికులు మరణించారు. బలూచిస్తాన్ వేర్పాటువాదులు pakistan సైన్యం మధ్య చాలా కాలంగా వార్ నడుస్తోంది. పాకిస్తాన్లో బలూచిస్తాన్ భౌగోళికంగా అతిపెద్ద రాష్ట్రం అయినప్పటికీ అభివృద్ధిలో మాత్రం చాలా వెనుకబడి ఉంది. బలూచిస్తాన్ నుంచి ఆయిల్, గ్యాస్, ఖనిజాల వంటి సంపదలు తీసుకుంటూ లాభాన్ని స్థానిక ప్రజలకు రాకుండా పాక్ సైనిక ప్రభుత్వ వ్యవస్థ కబ్జా చేస్తుంది. వేర్పాటువాద భావాలను అణిచివేసేందుకు పాక్ సైన్యం ఐఎస్ఐ వంటి సంస్థల ద్వారా బిఎల్ఏ పైన తీవ్ర హింసకు పాల్పడుతుంది. దీంతో వేలాది మంది యువకులు గల్లంతయ్యారు. pakistan విస్తీర్ణంలో దాదాపు 45% బలూచిస్తాన్ ఉంది. అయితే pakistan జనాభాను పరిగణలోకి తీసుకుంటే బలూచిస్తాన్ జనాభా కేవలం 6% మాత్రమే. 1947కు ముందు బలూచిస్తాన్ 4 రాచరికపు రాజ్యాలను కలిగి ఉండేది. దీనిలోని ఒక భాగాన్ని బ్రిటిష్ వారు పాలించారు. 1947 తర్వాత బలూచిస్తాన్లోని కొంతమంది యువరాజులు ప్రత్యేక దేశాన్ని కోరుకున్నారు. కానీ బ్రిటిష్ వారు 1948లో వారిని పాకిస్తాన్లో చేరమని ఒప్పించారు. అప్పటి నుంచి బలూచిస్తాన్ ప్రజలు తమ ప్రాంతం స్వతంత్ర దేశంగా ఏర్పడాలని కోరుకుంటున్నారు. నాటి నుంచి ప్రత్యేక దేశం కోసం బలూచిస్తాన్లో ఉద్యమం కొనసాగుతోంది. బలూచిస్తాన్ను పాకిస్తాన్లోని ఇతర ప్రాంతాలు దోపిడీ చేస్తున్నాయి. దీంతో బలూచులు pakistan పౌరుల కంటే వెనుకబడిపోయారు. ప్రత్యేక దేశం కోసం బలూచులు తరచుగా ఉద్యమాలు తీవ్రతరం చేస్తున్నారు. నిజానికి బలూచిస్తాన్ చాలా కాలంగా తమను స్వతంత్ర దేశంగా గుర్తించాలని డిమాండ్ చేస్తుంది. అయితే బలూచ్కు స్వాతంత్రం కావాలంటే చాలా జరగాలి. pakistan సైనిక పరంగా శక్తివంతమైంది. అందుకే బలూచిస్తాన్ ఉక్కుపాదంతో అణిచివేసి పాలిస్తుంది. బలూచ్లో అక్కడ కోర్టులు, మీడియాకు స్వేచ్ఛ లేదు. బలూచిస్తాన్ స్వాతంత్రం పొందాలంటే చైనా, pakistan రెండు దేశాలు ఒకరికొకరు శత్రువులుగా మారాలి. చైనా కూడా బలూచిస్తాన్ విడిచిపెట్టాలి. అది ప్రస్తుతం సాధ్యం కావడం లేదు. pakistan విముక్త బలూచిస్తాన్ ఉద్యమం మరింత తీవ్రంగా మారాలి. బలూచిస్తాన్ సైన్యం pakistan సైనిక శక్తి ముందు సరిపోదు. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాల మద్దతు కోరుతోంది బలూచిస్తాన్. బలూచిస్తాన్ pakistan విడిచిపెడితే భారతదేశం ఖచ్చితంగా లాభపడుతుంది. జూలై 2009లో అప్పటి భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఈజిప్ట్లో pakistan ప్రధానమంత్రి గిలానీని కలిసినప్పుడు భారతదేశం భవిష్యత్తులో బలూచిస్తాన్ తిరుగుబాటు కార్యకలాపాలకు మద్దతు ఇవ్వదని ఆయనకు హామీ ఇచ్చారు. అంటే భారతదేశం బలూచిస్తాన్ ప్రజలకు రహస్యంగా సహాయం చేస్తుందని ఇది ధృవీకరించినట్లే. భారత ప్రభుత్వం బహిరంగంగా ఏమీ చెప్పలేదు. మరోవైపు pakistan మాత్రం పంజాబ్లోని ఖలిస్తానీ తిరుగుబాటుదారులను, భారతదేశంలోని ఈశాన్యంలోని ఇతర తిరుగుబాటుదారులను బహిరంగంగానే ప్రోత్సహిస్తోంది. రాబోయే కొన్ని వారాల్లో బలూచిస్తాన్ ఉద్యమం ఎంత తీవ్రమవుతుందనేది మనకు తెలుస్తోంది. అయితే భారతదేశంపైనే ఎన్నో ఆశలు పెట్టుకుంది బలూచిస్తాన్. కానీ భారతదేశం బలూచులకు బహిరంగ మద్దతిచ్చే పరిస్థితి లేదు. ఐక్యరాజ్య సమితిలో సభ్యదేశమైన భారత్ మరొక దేశ విచ్ఛిన్నంలో పాల్గొనదు. అయితే బలూచ్ ప్రజలు తిరుగుబాటు కార్యకలాపాలలో పాల్గొనడానికి ప్రత్యేక బలూచిస్తాన్ ఉద్యమానికి భారతదేశం ఆర్థిక సహాయం చేయగలదు. కానీ భారతదేశం దానిని బహిరంగంగా చేయలేదు. బలూచిస్తాన్ ప్రజలు ఎదుర్కొంటున్న మానవ హక్కుల సమస్యలను ప్రపంచ దేశాల ముందు భారత్ లేవనెత్తగలదు. విదేశాలలో నిరసన తెలిపేందుకు బలూచ్కు కూడా ఆర్థిక సహాయం చేయగలదు. ఏది ఏమైనా బలూచిస్తాన్ చేసిన పని pakistan వెన్నులో వణుకు పుట్టిస్తోంది.
pakistan గూఢచారి ముల్లా షరీఫ్ను హతమార్చడం pakistan శత్రు దేశాలకు కూడా మేలేనని పలువురు అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో సామదాన దండోపాయాలు తప్పనిసరని స్పష్టం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.